Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో తోటకూర టొమాటో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ తోటకూర టొమాటో కర్రీని చాలా సింపుల్ అండ్ టేస్టీగా చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట, పెద్ద కట్టని తోటకూర తీసుకున్నాను. ఈ తోటకూరను మంచిగా సాల్ట్ వాటర్లో వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి. ముదురు కాడలుంటే తీసేసేయండి. ఇలా తీసేసుకొని ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కాస్త వేగనిద్దాము. ఇప్పుడు ఇందులోకి ఆరేడు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకొని వేయించుకోవాలి. ఇవి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయ వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూరని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి ఈ తోటకూరను మొత్తం కలిపేసుకుందాము. తోటకూర కాబట్టి తొందరగా మగ్గిపోతుందండి, ఏ ఆకుకూరైనా తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, ఆకుకూర సగానికి సగం మగ్గిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్. ఆకుకూరలకు ఎక్కువగా సాల్ట్ పట్టదండి, చూసుకొని వేసుకోండి, మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇందులోకి మూడు మీడియం సైజు టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టి టమాటా మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా టమాటా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు చూసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ కారము, అలాగే అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుందాం. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా తోటకూర టొమాటో కర్రీ అయితే రెడీ అయిపోయింది. మామూలుగా అన్నంలోకి ఫ్రై కలుపుకోవాలంటే కాస్త పొడి పొడిగా ఉంటుంది కదా, ఇలా టమాటా వేసుకొని కర్రీ చేసుకున్నారంటే అన్నంలోకి కలుపుకోవడానికి గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.